M news కి స్వాగతం. తమ అంగన్వాడీ యూనియన్ నేతలను చర్చల పేరిట పిలిచి YCP ప్రభుత్వం అవమానిస్తుంది తప్ప తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలనే చిత్తశుద్ధి ఏమాత్రం లేదని, తమ ప్రధానమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు సమ్మెను మరింత ఉధృతం చేస్తాం తప్ప తలొగ్గే ప్రసక్తే లేదని anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు డి పద్మావతి హెచ్చరించారు. అంగన్వాడీ వర్కర్ల రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా సమ్మె 16వ రోజున పిఠాపురం మహారాజా కోటలో గల ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఇంటిని ముట్టడించారు. పెద్ద ఎత్తున అంగన్వాడీ వర్కర్లు ఎమ్మెల్యే దొరబాబు ఇంటి వద్దకు చేరుకోగా పోలీసులు వారందరిని అడ్డుకున్నారు. కాసేపటికి ఎమ్మెల్యే దొరబాబు వారి దగ్గరకు వచ్చి వారి సమస్యలు విని వారిచ్చిన వినతి పత్రం స్వీకరించారు. తప్పకుండా తమ ప్రభుత్వం న్యాయం జరిపే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొరబాబు యూనియన్ జిల్లా అధ్యక్షురాలు పద్మావతి మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పట్టణ పోలీస్ ఎస్ఐ మురళీమోహన్, సిబ్బంది, YCP నాయకులు రెడ్డం జనార్దన్, ఆగంటి ప్రభాకర్, దంగేటి ఆదినారాయణ, కొట్టేటి రాజేష్ తదితరులున్నారు.
ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు ఏ ముఖ్యమంత్రి
సార్, మేము కష్టపడుతుంటే శాలరీస్ ఇస్తారు సార్. కనీసం మాకు
ప్రభుత్వం మీదకి వచ్చారంటే పోనీ అనుకోవచ్చు మీ కోరిక. నా గురించి మాట్లాడారు.
రాలేదు, మేమేం ఫీల్ అవ్వలేదు సార్. మా బాక్స్ మేమే తెచ్చుకుని తిన్నామండి. లేదంటే ఉపవాసంతో చేస్తున్నాం.
Anganwadi workers helpers and union CITU తరపున వీరి యొక్క సమస్యల్ని అన్నింటినీ కూడా అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి, తక్షణమే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాడ్యుటీ రాష్ట్రంలో అమలు చేయాలి, ఇలా ఈ సమస్యలన్నింటినీ కూడా న్యాయబద్ధంగా వీరు కోరడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పనిసరిగా ఇది వీరికి రిప్రజెంటేషన్ నేను వారి దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నాదని చెప్పి వీరికి మాటిస్తూ, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు ఆ రోజు 175 నియోజకవర్గాలకి 151 నియోజకవర్గాన్ని ఇచ్చారు అంటే వీరందరి సహకారంతో అధికారంలోకి వచ్చినటువంటి మేము తప్పనిసరిగా వీరి సమస్యల్ని అర్థం చేసుకుని తప్పనిసరిగా చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. ఇది కంపల్సరీ. వీరందరూ నాకు అక్క చెల్లెళ్ళు, వీరందరినీ కూడా ఇంక మరింత బాగుండాలని నేను కోరుకునే వ్యక్తిగా తప్పనిసరిగా వీరి తరపున నేను చెప్తానని చెప్పేసి, చేసి తీరుతానని చెప్పేసి మీ అందరికీ కూడా మాటిస్తూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సమస్యల మీద 12వ తారీఖు నుంచి ఈ రోజుకి 16వ రోజుకి సమ్మె చేరడం జరిగింది. నిన్ననే 4వ దఫా చర్చలకు పిలిచారు గవర్నమెంట్ ప్రభుత్వం. మా రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి అవమానపరిచినట్టే చేశారు ప్రభుత్వం. 3 సార్లు చర్చలు ఏమైతే జరిగిందో అదేవిధంగా పాడిందే పాట పాస్పళ్ళ దాసరా అన్నట్టుగానే నాలుగోసారి కూడా చర్చలు విఫలమవడం జరిగింది. ఏదైనా కానీ తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు చెల్లించేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేసి మా ప్రధానమైన డిమాండ్లు అమలు చేసేంత వరకు కూడా సమ్మెను ఇంకా మేము కొనసాగిస్తామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. సమ్మెను ఇంకా ఉధృతం చేస్తాం తప్ప మా సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఆలోచించి వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈరోజు 16వ రోజు సమ్మె సందర్భంగా నిన్న చర్చలు విఫలం అవడం కారణంగా ఈరోజు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇళ్లను ముట్టడి చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఇల్లు ముట్టడి చేసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన మాకు ఇది సీఎం గారి దృష్టి తీసుకెళ్లి రిప్రజెంటేషను న్యాయంగానే సమస్యలు పరిష్కరించేలా చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.